ఓం గురుభ్యో నమః. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఆయన తీసుకొచ్చినటువంటి ప్రపంచానికి ఎంతో, విశ్వానికి ఎంతో కాస్మిక్ ఎనర్జీని, విశ్వశక్తిని తీసుకొచ్చినటువంటి పిరమిడ్ ఓపెనింగ్ ఈరోజు, పిరమిడ్ శంకుస్థాపన ఈరోజు ములకలాపల్లి గ్రామంలో జరుగుతుంది. ములకలాపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. పిరమిడ్ మాస్టర్లు అందరూ, సీనియర్ మాస్టర్స్ అందరూ, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ సిఇఓ గారు, జీకే సార్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, దీనికి అందరూ సపోర్ట్ చేసి ఈ విశ్వ కళ్యాణంలో పాల్గొంటారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు అందరికీ. ఈ శంకుస్థాపన భూమి పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. పిరమిడ్ పేరు వాయుపుత్ర ధ్యాన మందిరము, ధ్యాన పిరమిడ్, వాయుపుత్ర ధ్యాన పిరమిడ్. అందరికీ నమస్కారం అండి. Thank you. జై పత్రిజీ, పిరమిడ్ జగత్కి జై.